ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇశ్రాయేలు జనాంగమును దేవుడు ఇలాగున ఆశీర్వదించాలని దైవజనుడు మోషే ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు పేరుకు ముందుగా ఉన్నటువంటి పేరు యాకోబు. యాకోబు ఏశావులు మరి వారి జీవితాల్లో విభిన్నమైనటువంటి వైఖరులు కలిగి వారు జీవిస్తూ వచ్చిన వారుగా ఉంటున్నారు. యాకోబు తన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు యబ్బోకు రేవు దగ్గర రాత్రంతయు కూడా పెనుగులాడుతూ వచ్చిన విధానాన్ని మనం గమనించవచ్చు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుందని యాకోబు గుర్తెరిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. తన అన్న అయినటువంటి ఏశావు తనను చంపటానికి వస్తున్నాడని భయపడి మరి మందలను మందలుగా ముందుకు పంపించాడు. తాను ఒక్కడు యబ్బోకు రేవు దగ్గర రాత్రంతయు కూడా దేవుని సన్నిధిలో పోరాడుతూ వచ్చినాడు. ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించుము అంటున్నాడు. అప్పటికే దేవుడు తనను ఆశీర్వదించి ఎన్నో మందలుగా విస్తారమైనటువంటి ఆస్తితో తాను తన మామైన లాబాను యొద్ద నుండి తిరిగి వస్తున్నాడు. కానీ యాకోబు దృష్టిలో ఇదంతా కూడా ఆశీర్వాదం అనుకోవట్లేదు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదని సామెతల గ్రంథంలో రాయబడతా వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ఆశీర్వాదం నాకు కావాలి అని రాత్రంతా కూడా యబ్బోకు రేవు దగ్గర పెనుగులాడుతూ వచ్చినాడు. అందును బట్టి దేవుడు అతన్ని దర్శించి, మరి ఇక నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలే అనబడుతూ ఉందని మరి దేవుడు సెలవిస్తూ వచ్చినాడు. ఆ విధంగా తాను ప్రార్థనలో పోరాడి దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకొని తన అన్న అయినటువంటి ఏశావును కలుసుకోవడం జరుగుతూ వచ్చింది. ఈ విధంగా మరి తన జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదమును పొంది తను అనేకులకు ఆశీర్వాదకరంగా చేయబడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు దీవించబడి అనేకులకు దీవెనకరంగా, నీవు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఆయన కట్టడలను, ఆయన వాగ్దానాలను, ఆయన విధులను మనం తప్పకుండా నెరవేర్చవలసిన వారంగా ఉంటున్నాం. ఎప్పుడైతే ఆయన మాటను మనం వింటామో ఆయన ఆశీర్వాదాన్ని కూడా మనం అనుభవించే వారంగా ఉంటాం. అబ్రహాం విధేయత చూపినాడు, ఆశీర్వదించబడ్డాడు. అలాగనే నీవు కూడా నేను కూడా దీవించబడదుము గాక.